ఒక వీడియో చూశాను, హైవేలో ఒక ఇన్స్పెక్టరు ఒక స్కూటీ అతన్ని ఆపాడు. స్కూటీ అతన్ని ఆపితే ఆ స్కూటీ అతను వచ్చాడు. ఆపిన తర్వాత ఎందుకు ఆపారని ఇట్లా ఇట్లా తలకాయ ఊపుతున్నాడు, కానీ నోరు తెరిచి అడగడం లేదు. ఇన్స్పెక్టర్ ఉండి హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదు అంటే, ఆ హెల్మెట్ ఏం చేసినంటే ఆ స్కూటీ వ్యక్తి దానికి అద్దం రాడుకు తగిలిచ్చి, తలకు పెట్టుకోకుండా అద్దం రాడుకు తగిలిచ్చి తీసుకొని వస్తున్నాడు. అయితే ఇన్స్పెక్టర్ ఆపి హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదని అడిగిండు. అడిగితే నోటితో సమాధానం చెప్పకుండా ఏదో గునుగుతున్నాడు. హెల్మెట్ పెట్టుకో అంటే హెల్మెట్ తీసి పెట్టుకున్నాడు, కానీ మళ్ళీ బెల్ట్ పెట్టుకోలేదు. మళ్ళీ తీసి ఇన్స్పెక్టర్ బెల్ట్ పెట్టుకో అన్నాడు, మళ్ళీ బెల్ట్ పెట్టుకున్నాడు. అయినా సరే అతనికి కొంచెం కూడా ఇంగిత జ్ఞానం అయినట్లు లేదు. ఇన్స్పెక్టర్ చాలా మర్యాదగా మాట్లాడుతున్నాడు. ఇన్స్పెక్టర్ ఏం చెప్పాడంటే, నీకు ఈ ప్రాణం మీద కంటే ఈ తంబాకు మీదనే ఎక్కువ ప్రేమ ఉంది అని చెప్పి చెప్తున్నాడు. ఇది ఎంత సత్యమో కదా, మీరే వినండి అతని మాటల్లో ఏం చెప్పాడో.
अपनी जिंदगी से प्यार नहीं है, है ना? गुटके से गुटके से प्यार हो रहा है, है ना? सुधर जाओ, जाओ।
ఇన్స్పెక్టర్ ఎంత సత్యం చెప్పాడో చూడండి మీకు. అంటే ప్రాణం కంటే కూడా అతనికి ఆ తంబాకే ఎక్కువ ఆనందాన్ని ఇస్తున్నట్లుంది. ప్రాణం పోతే ఎంత విలువో అతనికి అర్థమైనట్లేదు. ప్రాణం ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినా పోయిన ప్రాణం ఎవరు తీసుకురాలేరు. ఆ సత్యం తెలుసుకొని మనము మన బాగు కోసమే పోలీసు వాళ్ళు చెప్తున్నారనేది అర్థం చేసుకుంటే మన ప్రాణాలు మనకెంతో సేఫ్గా ఉంటాయి. బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టడం పెట్టుకోవడం కానీ హెల్మెట్ పెట్టుకోవడం కానీ మర్చిపోకండి. మీ ప్రాణాలను అవే కాపాడుతాయి. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు.